TRS party B form పై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలకు ఉప ఎన్నికలు రావడం ఖాయమని మాజీ M L A Banswada T R S party incharge Bajireddy Govardhan ఆశాభావం వ్యక్తం చేశారు. శుక్రవారం బాన్సువాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ పటిష్టతపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు చెప్పారు. ఉప ఎన్నికలు వస్తే బాన్సువాడ నియోజకవర్గం నుండి పార్టీ నిర్ణయం మేరకు పోటీలో ఉంటారని స్పష్టం చేశారు.
చాలా ఉన్నాయి. బోనస్ బోనస్ లో కూడా క్లాక్ షీట్ చేంజ్ చేయించి నీ మనుషులకు పద్నాలుగు లక్షల రూపాయలు ఇప్పిస్తాను బ్యాంకుల అకౌంట్ అది రెడీగా ఉంటుంది. ఇట్లా చాలా మంది నాకు దృష్టికి వచ్చింది ఒక రెండు మాత్రమే. మొత్తం ఎంక్వైరీ చేపిస్తాను నేను, టోటల్ ఎంక్వైరీ చేపిస్తాను. ఏ గ్రామంలో ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, ఎంత కట్టిండ్రు, ఎంత డబ్బులు వచ్చినాయి, ఎవరు కాంట్రాక్టర్ ఎవడు, దాన్ని ఏ ఎవడు, రికార్డ్ చేసిన ఎవడు, మొత్తం మంది పనిపడుతుంది. మేము మొత్తం మంది వదిలిపెట్టే సమస్య లేదు. మేము కాకపోతే బాగా వెళ్తాయి, చాలా వెళ్తాయి. నువ్వేదో పతివ్రతలాగా సత్యార్థులాగా మాట్లాడుతున్నావు, పచ్చి అబద్ధాలు కోరుతున్నావు, పచ్చి అబద్ధాలను నోట్లోకి వెళ్ళి ఫస్ట్ అబద్ధాలు కోరుకుంటున్నావు. అలాంటి వ్యక్తివి నువ్వు ప్రతిరోజు మాట్లాడుతూ ఇంకా నేను నా కేసీఆర్ బాగా చేసిండు, మరి సిగ్గుండాలి కదా నీకు? ఎందుకు రోజు చేస్తావు? నీకు శని చుట్టుకున్నా. ఎందుకంటే తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామి చుట్టుకోండి, తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామి నీకు చుట్టుకోండి. ఎందుకంటే అక్కడనే నువ్వు పొగిడినావు కేసీఆర్ గారు. సార్ మీరు దేవుడు సార్, ఇక్కడ మాకు ఇట్లా చేసిండు సార్, మేము మర్చిపోం సార్, వాటి మనం పోలే సార్, మేము ఉన్నాం సార్. ఎంత యాక్టింగ్, ఎంత నటన, రామారావు కూడా మీ నటన ఇవన్నీ వస్తున్నాయి. మీకు చాలా నా దృష్టికి వస్తున్నా, నా దృష్టికి వస్తున్నా. ఏది వచ్చినా నోట్ చేసుకుంటాను నేను. మేము మా కార్యకర్తలు చెప్తున్నా, నేను మా నాయకులు చెప్తున్నా, ఏది వచ్చినా మీ దృష్టిలో నోట్ చేసుకున్నాను చెప్పాను. అవన్నీ తెలుసు అయిపోయింది. రాబోయేది రాబోయేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీఆర్ఎస్ పార్టీకి నీకు ఈ ఏరియాలో నీకు ఒక ఏంది ఒక జాగీర్ రాష్ట్రం అయిపోయింది. ఇక్కడ ఉండదు ఇక. ఈ జాగీర్లో ఏం తిన్నాము, ఏం కట్టాలో కనిపిస్తుంది. కాలాన్నే ఈ ప్రాంతంలో మాట్లాడరాదు ఎవరు, ఇద్దరుగా మాట్లాడు పోలీసు బాధ్యత కమ్యూనికేషన్ నెట్టుడు లోపల నొక్కుడు తాత జాగీర్ అయిపోయింది. రాష్ట్రంలో ఉన్నామా మనం? రాజరికంలో ఉన్నామా? రాజువారు ఇక్కడ నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిండు కేసీఆర్ గారు. నా దృష్టి మొత్తం బాన్సువాడ మీద, నాకు నా దృష్టి మొత్తం బాన్సువాడ మీద ఉన్నది. నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే వెళ్ళిపోయి నుంచి అయినా నన్ను ప్రజలు మర్చిపోతలేరు. అందరూ సమానం అనుకున్నాను, మనల్ని అంతా మనల్ని గరీబ్ వాళ్ళు ఆదుకోవాలనుకున్నాను, పేదవాళ్ళు ఆదుకోవాలనుకున్నాను. కానీ నువ్వు పార్టీ మారినప్పుడల్లా నీ వెంట ఉన్న వాళ్ళకే లబ్ధి చేస్తుంది తప్ప ఏ పార్టీకైనా ఆ పార్టీ వాళ్ళు తొక్కేస్తున్నావు. ఏ పార్టీ అయితే మారినామో టీఆర్ఎస్ వచ్చినాము, ఉద్యమకారులు తొక్కేసినాము. ఇక్కడ కొన్ని బతకలేని వాళ్ళు కూడా కేసులు పెట్టాం. కాంగ్రెస్ పోయినాము, కాంగ్రెస్ బతకలేము. నువ్వు బతకాలా, నీ కుటుంబం బతకాలా, నీ కొద్ది మంది అనుచరులు బతకాలా? వాళ్ళు కూడా పాపం అమాయకులు, ఏమి లేదు. ఎగ్జాంపుల్ మా అంజిరెడ్డి గారు ఉన్నారు. ఏమైందా ఒక నామినేటెడ్ పోస్ట్ అయింది, రూపాయి లాభం లేదు, దాన్ని చేసేదేం లేదు. జిల్లా రైట్స్ సంబంధించినటువంటి అధ్యక్షుడు ఆడదా ఒప్పుకొని పంపించింది పాపం. ఇట్లా ఉంది పరిస్థితి బాన్సువాడ ప్రాంతంలో. ఇక్కడ నుంచి సహించేది లేదు. నువ్వు ఏం మాట్లాడినా, నీ కొడుకులు ఏం మాట్లాడినా నోట్ చేసుకుంటాం మేము. దాని జవాబు అధికారికంగా ఇస్తాం మేము. ఈ రెండేళ్ళు మూడేళ్ళు ఎంతలో చూస్తాం, వెయిట్ చేస్తాం. ప్రభుత్వం ఎడిపోతారు. ఏ విషయం నువ్వు ఇచ్చిన లాట్లన్నీ నిన్నప్పుడు ఇచ్చినాయి కదా, లాట్లు మొత్తం నేను ఇచ్చినాయి ఇచ్చినాయి హౌస్ రేట్స్ అన్ని పన్నెండు వేల ఇండ్లు కట్టించినాం ఇక్కడ రికార్డు పరంగా. పన్నెండు పదకొండు వేలు కట్టించాం,
పదకొండు వేలు చిల్లర. పదకొండు వేలు
పదకొండు వేల చిల్లర కట్టించినాం. అది ఎన్ని మిగిలినాము ఇవాళ మేము ఒక్క ఊర్లోనే పదిహేడు వేలు అంటే అదే చిన్న ఊర్లో నువ్వు పది పదకొండు వేలు కట్టించిన అందులో ఎన్ని మైనస్ అయినాయి, దాన్ని ఎన్ని మింగిన పైసలు మీరు? ఒక్కొక్క ఇల్లుకు ఐదు లక్షల రూపాయలు, పదిహేడు ఇల్లు అంటే ఏమన్నా ఊర్లో పదహైదు పదిహేడు వందల ఎనభై ఐదా
నాలుగు నాలుగు
ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు లక్షలు ఒక ఊర్లో కంప్లీట్ చేసుకోవచ్చు. చిన్న ఊర్లో అది సెవెన్ ఫారంలో ఎన్నది కట్టిండు, దానిలో పదిహేడు ఇల్లు కట్టలేదు. నాకు అన్ని ఎవిడెన్స్ వచ్చింది. నాకు పదిహేడు ఇళ్ళకి ఎనభై ఐదు లక్షల రూపాయలు ఎవరు మిగిలింది? ఎవరు కట్టాలి? అది ఇక్కడ ఇంజనీర్ కట్టాలా, నువ్వు కట్టాలా, కాంట్రాక్ట్ కట్టాలా, ఎవరు కట్టాలా? వాళ్ళకి ఎవరు లబ్ధి చేయాలి? వాళ్ళకి ఏం న్యాయం చేయాలి? లబ్ధిదారుల పేర్లు ఉన్నాయా? వాళ్ళకి ఎవరు న్యాయం చేయాలి? వాళ్ళకి ఇలా ఎంతమంది ఎంతమందికి ఎంతమంది చేసిన అవన్నీ అంతే బయటకు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టినా కానీ దానికి జవాబు ఇస్తలేరు. డాక్యుమెంటేషన్ అక్కడ ఎన్నో ఆపుతున్నారు. దొరికాయా నాకు? మా కార్యకర్తలు చెప్తున్నా, నాయకులు చెప్తున్నా, ఏ ఊర్లో ఇంప్లిమెంట్ ఆ ఊర్లలో మీరున్న ఊర్లలో ఎంక్వైరీ చేయండి. ఎంతకు వచ్చినాయి ఇల్లు, డబ్బులు ఎందుకు వచ్చినాయి, ఎందుకు రాలేదు, సైజ్ లిస్ట్ తయారు మీ అందరు కూడా. ఇంకెళ్ళి మొత్తం చూద్దాం కదా, కథ కహాని మొత్తం ఇట్టున్నారు కదా. ఇప్పుడు ఎవరు లేకుండా మాట్లాడలేకుండా ఒకడు కేసు పెట్టుడు, జైలు పంపుడు, ప్రెస్ రిపోర్టర్ పాపం వద్దురోళ్ళ రౌడీ డబ్బులు చెప్పించింది. ప్రెస్ రిపోర్టర్ కట్టుగా మాట్లాడు, కరెక్ట్ మాట్లాడు, దాన్ని ఇంత దౌర్జన్యం. నీకు భయపడాలా? లీగల్ రిపోర్ట్ కావాలి, అడ్వకేట్ దొరుకుతున్నాడు మాకు భయం. ఇంకా సపరేట్ దేశం అయిపోయింది బాన్సువాడ, శ్రీలంక లాగా, నేపాల్ లాగా, లేకపోతే రాజులాగా తీస్తాం. ఇప్పుడు తీస్తాం, మొత్తం తీస్తాం, లెక్క తీస్తాం. మూడు రూపాయల పరిస్థితులు లేవు. ఏం చేద్దాం? బాజిరెడ్డి గౌడ్ ఎందుకు పంపించాను? బాజిరెడ్డి గౌడ్ అప్పుడు గౌడ్ కాబట్టి పంపించాను. ఇప్పుడు రవీంద్ర రెడ్డి గారు పాపం వచ్చిండు వచ్చింది, ఆయన పోటీ చేసి ఓడిపోయాడు. నేను చెప్పినాను, నీ పని చేస్తాడు శ్రీనివాస్ రెడ్డి అని చెప్పిన. ఎట్లా చేస్తాడు అన్నాడు, ఇట్లా చేసి డబ్బు చేసి లేదు. ఇటువంటి పరిస్థితి నేను కూడా అనుభవించిన అనుకుంటాను. తొట్టి బిడ్డ నేను. ఆయన తమ్ముడు ఎవరు? ఆయన వ్యాపారం అని ఉండొచ్చు, వ్యాపారం కూడా నాకేం లేవు. నా వ్యాపారానికి పరంగా లాచార్యం ఉన్నాను. నీకు లేవంటే అది మొత్తం తీస్తాను. హైదరాబాద్ ఏముంది, ఇక్కడేముంది, ఇక్కడేముంది, అన్నీ అట్లా అయిపోతాయి. ఒక ధైర్యం చెప్తున్నాను మీకు, ప్రెస్ రిపోర్టర్లు కూడా, సోదరులందరూ, ఏదున్నా నిర్భయంగా రాయండి, రాసి మా దృష్టి తీసుకురండి మీరు. మేము దానికి మేము ఎంక్వైరీ చేస్తాం, లేదా ప్రజలకు తెలియజేస్తాం, మేము మీకు తెలియజేస్తాం. మీరు మీ పరంగా చట్టానికి జర్నలిస్ట్ కానీ ప్రెస్ సోదరులు కానీ అందరికీ చెప్తాను, నేను చేస్తాను. ఏది ఉన్నా దయచేసి రాయండి. మీకు మా పార్టీ అండగా ఉంటుంది. వ్యతిరేకంగా చెప్పలేదు మాకు, మీరు విమర్శత్వం రాయండి, నాకేం బాధ లేదు, welcome చెప్తాను మేము. కానీ ఉన్నాను రాయండి మాకు. రాజకీయ ఏ రాజకీయ నాయకుడైనా ఉన్నాను రాయండి. దానివల్ల మనం ఒరిగేది ఏం లేదు, మనకు మన జీవితాలు బాగా చేసుకుని లేదు. మీ జీవితాలు వాడు బాగా చేయడు.
ఇప్పుడు నేను చెప్తున్నా ఏంటంటే, ఇవన్నీ భయపడించి బెదిరించి ఇంటి మీద పోయి ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ ఏది వచ్చినా పార్టీ మీకు అండగా ఉంటుంది ప్రజలకు. ఏ చిన్న అన్యాయం జరిగిన కార్యకర్తలకు మొత్తం పటాలు తిరుగుతాయి. ఇక్కడ హైదరాబాద్ నుంచి మేము, నిజామాబాద్ నుంచి మేము అందరం, ఇక్కడ మాధ్యమ పిల్లలు, నాయకులు అందరూ కూడా తిరుగుతారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఇది ఈ దేశంలో మాట్లాడే ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, ఎదిరించే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది. కాబట్టి నేను మనం చేస్తున్నా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ, దయచేసి ఏది కూడా మీ దృష్టికి వచ్చింది ఏది కూడా ప్రెస్కి ఇవ్వండి. తద్వారా మన పార్టీ మనకు అండగా ఉంటుంది. అక్రమ కేసులు పెడితే కూడా లీడర్షిప్ మనకు ఉంది, అడ్వకేట్ మనకు ఉన్నారు. మీకు రూపాయి తిరిగే అవసరం లేదు. మీకు అడ్వకేట్ వస్తే బెయిల్ ఇప్పిస్తే పంపిస్తారు మీకు. దానికోసం పార్టీ సపరేట్గా ఫండ్ పెట్టింది మీకు కార్యకర్తలు. మీకు ఏం మాత్రం ఇబ్బంది ఉన్నా మన అడ్వకేట్ ఉన్నారు, మన కథ కారణం ఉన్నది, తప్పుడు ఆదుకుంటున్నాం. ఏ జైలు పంపిస్తారేమో, జైలు పంపిస్తే ఇప్పుడు పంపిస్తారు, ఎక్కడ పోతున్నారు? రేపు మనం పంపించబెట్టా పంపిస్తాం మనం. ధన్యవాదాలు, thank you very much. మరి ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే, ఇంకా ముగించారు శ్రీనివాసరెడ్డి ఈ డైలాగ్, సానుభూతిగా వచ్చే డైలాగ్ మర్చిపోవాలి. ప్రజల మీద దయలే, నాకు ఓన్లీ యాక్టింగ్ చేస్తారు. దయా దాక్షిణ్యం లేని వ్యక్తి. ఒక ఒకరు చూస్తే ఒక రకంగా చూస్తే ఇంకో తరఫున విలన్ ఆయన. కాబట్టి నేను దీన్ని పత్రికాముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అది ఎట్లా ఇంత మనం చేసిందా చేస్తాం. ధన్యవాదాలు, thank you very much.